Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక హెల్దీ అయిన స్వీట్ రెసిపీ అండి. పిల్లలు అప్పటికప్పుడు ఏదైనా స్వీట్ చేయమని అడిగినప్పుడు మీరు నిమిషాల్లో అయిపోయే రవ్వతో ఇంకా మనకి ఇంట్లో అన్నీ అవైలబుల్గా ఉండే వాటితోనే ఇలా స్వీట్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఖచ్చితంగా డిఫరెంట్గా ఉంటుందండి. రెగ్యులర్గా చేసుకునే స్వీట్లా కాకుండా పిల్లలైతే డెఫినెట్గా ఇష్టపడతారు. మరి ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. దానికోసం నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి బాగా పండినవి ఒక నాలుగు అరటిపళ్ళు తీసుకుంటున్నానండి. మనం రెగ్యులర్గా పూజ చేసుకుంటూ ఉంటాం కదండి, దేవుడి దగ్గర పెట్టే అరటిపళ్ళు అయితే ఒక్కొక్కసారి మొత్తం అన్నీ తినలేం కదండి. అలాంటప్పుడు ఇలా స్వీట్ కూడా చేసుకోవచ్చు మీరు. ఆ బనానాస్ని, ఆ అరటిపళ్ళని ఇలా ఫోర్క్ స్పూన్తో మెత్తగా స్మాష్ చేసేసుకోవాలండి. ఎక్కడా కూడా చిన్న చిన్న ఉండలు ముక్కలు లేకుండా స్పూన్తో మీకు వీలైనట్టుగా స్మాష్ చేసుకోవాలండి. ఏం మిక్సీ జార్లో వేసి మిక్సీ కట్ట పట్టాల్సిన అవసరం లేదండి, స్మాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకుంటున్నానండి. నెయ్యి మంచి ఫ్లేవర్ ఉన్న నెయ్యి వేసుకుంటే స్వీట్ అనేది చాలా బాగుంటుందండి. తర్వాత మంచి కలర్ కోసం చిటికెడు పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసిన తర్వాత మనం ఆల్రెడీ స్మాష్ చేసి పక్కన పెట్టుకున్న అరటి పళ్ళని వేసుకుంటున్నానండి. వేసుకొని ఈ గీలో మనం ఈ అరటిపండు పేస్ట్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఎలా అంటే అరటిపండులో ఉన్న చెమ్మంతా పోయే వరకు మనం స్మాష్ చేసుకోవాలండి. ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు టైం పడుతుంది. నిదానంగా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి. చూడండి, కొంచెం దగ్గరగా అయితే అయ్యింది కదా బనానా పేస్ట్. ఇప్పుడు దీంట్లోకి ఒక చిన్న బౌల్తో ఒక చిన్న బౌలు సూజీ రవ్వ అండి. ఉప్మా చేసుకుంటూ ఉంటాం కదా తెల్ల రవ్వ, ఆ రవ్వను వేసుకొని కలుపుకోవాలండి. మనం ఇక్కడ ఎటువంటి వాటర్ యాడ్ చేయాల్సిన పని లేదండి, బనానాలో ఉన్న మాయిశ్చరే మనకి సరిపోతుంది. చూడండి, రవ్వ మొత్తం ఈ విధంగా బనానాలో కలిసే విధంగా కలిపేసుకోవాలండి. బాగా కలుపుకున్న తరువాత మనం ఏ కప్తో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్తో ఒక కప్పు కొబ్బరి అండి, పచ్చి కొబ్బరిని పౌడర్ చేసి వేసుకున్నాను. మీరు కావాలి అనుకుంటే ఎండు కొబ్బరి, లేదు అనుకుంటే మార్కెట్లో దొరికే కోకోనట్ పౌడర్ అయినా కూడా యూస్ చేసుకోవచ్చండి. మీ దగ్గర ఉన్న అవైలబిలిటీని బట్టి మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఒక కప్పు పంచదార వేసుకోవచ్చండి, కాకపోతే నేను హాఫ్ కప్పే తీసుకున్నాను. ఎందుకంటే ఆల్రెడీ బనానాలో మనకి షుగర్ ఉంటుంది, తీపిదనం అనేది ఉంటుంది కదండి, అందుకోసం. ఇక్కడ నా దగ్గర బెల్లం లేక నేను షుగర్ అనేది యూజ్ చేశానండి. మీ దగ్గర బెల్లం ఉన్నట్టయితే ఖచ్చితంగా బెల్లమే వేసుకోండి, హాఫ్ కప్ అయినా వేసుకోవచ్చు. లేదు మేము ఎక్కువ స్వీట్ తింటాము అనుకుంటే ఫుల్ కప్ అయినా కూడా బెల్లం వేసుకోవచ్చండి. తర్వాత కొంచెం అంత యాలకుల పొడి వేసి ఇవన్నీ కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలండి.
తర్వాత ఒక కప్పు కాచి చల్లార్చిన పాలండి. పాలు ఇక్కడ నేను ఒక కప్పు వేసి ఇంకొంచెం ఉన్నాయని చెప్పి వేసుకున్నానండి. పచ్చి పాలు అయితే వేయకూడదు, కాచి చల్లార్చిన పాలు మాత్రమే వేయాలి. పచ్చి పాలు వేసినట్టయితే ఈ స్వీట్ అనేది తొందరగా పాడైపోతుందండి. మనం కాచి చల్లార్చిన పాలు వేసుకుంటే మూడు నుంచి నాలుగు రోజుల పాటు నిల్వ ఉంటుందండి. ఇప్పుడు ఆ పాలన్నీ పోయే వరకు మనం రవ్వని ఉడికించుకోవాలండి. పాలన్నీ మరిగిపోయి రవ్వలో ఉడికిపోవాలి. ఇక ఫైనల్గా ఇంకొక టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసి మనకి ఈ బనానా పేస్టు, ఈ రవ్వ ఇదంతా కూడా దగ్గరికి అయిపోయి చూడండి ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతుంది కదా, ఈ విధంగా అవ్వాలండి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పూర్తిగా చల్లారబెట్టుకోవాలండి. అంటే మనం చెయ్యి పెట్టి కలుపుకునేటట్టుగా దీన్ని చల్లారబెట్టుకోవాలి. దీన్ని బాగా మనం చేత్తో స్మాష్ చేసుకుంటూ మనం సాఫ్ట్ డౌలాగా కలిపేసుకోవాలండి. చపాతీ పిండి ఎలా ఉంటుందో ఆ విధంగా నేనైతే కలిపేసుకున్నాను చూడండి. ఇప్పుడు మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో బాల్స్ చేసుకోండి. లేదనుకుంటే మీరు రౌండ్గా అయినా కూడా రౌండ్గా ఇప్పుడు తెపాల చెక్కలు చేసుకుంటూ ఉంటాం కదండి, అలా అయినా చేసుకోవచ్చు. మీకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ బాల్లా చేసుకుంటున్నానండి. బాల్స్ డిఫరెంట్గా ఉంటాయి కాబట్టి బాల్స్ అనేవి ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఇదే ప్రాసెస్లో మొత్తం అన్నీ కూడా బాల్స్ ప్రిపేర్ చేసేసుకున్నానండి. చూడండి ఎక్కడా క్రాక్స్ లేకుండా వచ్చాయి కదా. ఈ విధంగా వచ్చిన తర్వాత స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ అనేది మరీ ఎక్కువేం అవసరం లేదండి, కొంచెం ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటి మనం బాల్ని వేసుకోవాలండి. బాల్ వేసేటప్పుడు మనం రెండు ఒకటి ఒకటికొకటి అతుక్కునేలా కాకుండా ఫ్రీగా వేసుకోవాలండి. ఒకదానికి ఒకటి అంటుకుంటే మళ్ళీ అంటుకుపోయి విడి మనం లాగేటప్పుడు అవి సరిగా రావండి. అందుకోసం మీరు దూరం దూరంగా చూసుకొని వేసుకోండి. అవి ఒక రెండు నిమిషాల పాటు సిమ్లో అలా వదిలేస్తే మనకి చూడండి అడుగున డాట్ డాట్ లాగా మాడినట్టు వచ్చింది కదండి. అలా మనం వాటిని అత్తమాను కలుపుకుంటూ ఈవెన్గా బాల్ అంతా కూడా మంచిగా ఫ్రై అయ్యేలాగా మనమే గరిటతో కలుపుకుంటూ చేసుకోవాలండి. అప్పుడే మనకి మంచిగా బాల్ అంతా కూడా రౌండ్గా ఫ్రై అవుతుంది. ఒకవేళ మీకు స్వీట్ అంటున్నారు, డీప్ ఫ్రై మరి హెల్దీ కాదు కదా అని అనిపిస్తే ఈ బాల్స్ని మనం గుంత పొంగనాల పెనం ఉంటుంది కదండి, ఆ పెనంకి ఆయిల్ గ్రీస్ చేసుకొని అందులో వేసి కూడా మనం ఫ్రై చేసుకోవచ్చు. లేదు డీప్ ఫ్రై అయినా మాకు ఇబ్బంది ఏం లేదు అనుకునే వాళ్ళు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఈ బాల్స్ అన్నీ కూడా మంచి గోల్డెన్ కలర్ అయితే వస్తున్నాయి కదండి. వాటిని మనం పైకి తీసేసుకుంటున్నాము. చూడండి ఎంత బాగున్నాయో. పిల్లలకి రెగ్యులర్గా చేసిచ్చే స్వీట్స్ కాకుండా ఇలా డిఫరెంట్గా చేసిస్తే చాలా ఇష్టంగా తింటారండి. మనకి రవ్వ, అరటిపళ్ళు, ఇంకా కొబ్బరి ఇవన్నీ కూడా ఇంట్లో ఎప్పుడూ అవైలబుల్గా ఉండే ఐటమ్సే కదండి. మరి ఒకసారి ఈ స్వీట్ని మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్.